కడప గడపలో అడుగు పెట్టడం అంటే ఆషామాషి వ్యవహారం కాదు. ఎందుకంటే Jagan ఇలాకా అంటారు, లేదంటే వైసీపీ కంచుకోటలు అంటారు. అవన్నీ బద్దలైపోయినాయి 2024 ఎన్నికలకు ముందు. Pawan కళ్యాణ్ ఇప్పుడు అక్కడ అడుగుపెట్టి జగన్మోహన్ రెడ్డికి వార్నింగ్ ఇవ్వడం అంటే ఆషామాషి వ్యవహారం కాదు. అది కూడా ఒక ఎంపీడీఓ మీద దాడికి సంబంధించి ఆయన అక్కడికి వెళ్ళడం, వైసీపీ అనుచరులు అంటే అక్కడ ఎంపీపీ కుమారుడు సుదర్శన్ రెడ్డి అనే వ్యక్తి ఆ ఎంపీడీఓ మీద దాడి చేయడం, ఆ విషయాన్ని తెలుసుకొని ఇమీడియట్గా అక్కడికి చేరుకొని ఆయన Pawan కళ్యాణ్ అక్కడ వార్నింగ్ ఇచ్చారు. ఒక రకంగా వైసీపీ నాయకులకి వార్నింగ్ ఇచ్చారు, జగన్మోహన్ రెడ్డికి కూడా వార్నింగ్ ఇచ్చారు. ఆ వార్నింగ్ మామూలుగా లేదు, సినిమా స్టైల్లో ఇచ్చారు ఆయన. ఇక చాలు, ఇంకా ఆపేస్తే బెటరు, లేదంటే తాను రంగంలో దిగాల్సి వస్తుంది, ఎవరిని విడిచిపెట్టను అంటూ ఒక మాస్ వార్నింగ్ ఇచ్చారు. మామూలుగా సినిమాల్లో హీరోలు ఇస్తూ ఉంటారు అలా వార్నింగ్. Pawan కళ్యాణ్ కూడా ఒక సినిమా హీరో కాబట్టి మరి అక్కడికి వెళ్ళి తెలంగాణ డిప్యూటీ సీఎం హోదాలో ఆయన ఆ తరహా వ్యాఖ్యలు చేశారా లేదంటే హీరోగా వ్యాఖ్యలు చేశారా అని పక్కన పెడితే, జగన్మోహన్ రెడ్డికి ఇచ్చిన వార్నింగ్ అయితే మాత్రం ఇప్పుడు అక్కడ బాగా హల్చల్ అవుతోంది. ఎందుకంటే అది వైసీపీ నాయకులు ఖచ్చితంగా తీసుకోలేరు, ఆ స్థాయిలో అటాక్ అయితే చేయలేరు. తర్వాత దాని మీద Jagan ఏమైనా మాట్లాడతారా రేపో మాపో అంటే తెలియదు. ఎందుకంటే అంతకుముందే ఆయన అక్కడికి వెళ్ళారు. అక్కడి నుంచి ఆయన హెలికాప్టర్ ఇలా బయలుదేరి బెంగళూరు వెళ్ళిన తర్వాత మరి కాసేపటికి Pawan కళ్యాణ్ గారి హెలికాప్టర్ అక్కడ ల్యాండ్ అయింది. తర్వాత ఆయన చేసిన వ్యాఖ్యలు ఇదంతా కంప్లీట్గా అక్కడ వైసీపీని ఉద్దేశించే చేయడం. కాకపోతే ఏంటంటే ఎంతో కొంత వ్యతిరేకత ఉంది కడప జిల్లాలో. ఎందుకంటే ఆ గాలివీడు అనే మండలం సంబంధించి ఎంపీడీఓ అది అన్నమయ్య జిల్లాలోకి వస్తుంది. కాకపోతే రాయలసీమలోనే ఒక పార్ట్ కాబట్టి కడపకు అతి చేరువ దగ్గరలో ఉంది కాబట్టి కడపలో వార్నింగ్ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డికి అనేది. ఇక్కడ ఏది ఏమైనా తప్పు ఎవరిది, ఏం జరిగింది, ఎవరెవరి మీద దాడి చేశారు, ఎందుకు దాడి చేశారు, ఈ పూర్వాపరాలన్నీ ఖచ్చితంగా బయటకు వస్తాయి రేపో మాపో. కాకపోతే దాడి జరిగింది అనే విషయం కనబడడం, ఆయన ఆసుపత్రిలో ఉండడం, ఆయన ఎంపీడీఓ జవహర్ బాబు అనే ఆయన్ని పరామర్శించిన నేపథ్యంలో ఈ వార్నింగ్ ఇవ్వడం అంటే ఇండివిజువల్గా ఒక పక్క Pawan కళ్యాణ్ అంటే టీడీపీతో సంబంధం లేకుండా తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరో వెళ్ళి అక్కడ పరామర్శించి వార్నింగ్ ఇస్తే అది వేరే రకంగా ఉండేది. Pawan కళ్యాణ్ గారు వెళ్ళి వార్నింగ్ ఇవ్వడం అనేది ఇప్పుడు వైసీపీలో కూడా ఒక కలకలం రేపుతున్న అంశం.